రిక్వెస్ట్ చేస్తున్నాం. ఒకటే నిమిషం సార్, ఎక్కువ నేను చెప్పాను.
పిల్లనిస్తలేరు తాండూరులో రోడ్లు లేక పిల్లని.
ఒక నిమిషం సార్, ఒక సార్.
నేను కూడా ఇంటర్వ్యూని అవుతున్నా. మీరు అన్నారు కదా మొత్తం రాష్ట్రంలో ఊరు నుంచి మండల్కు, మండల్ నుంచి డిస్టిక్, మా వికారాబాద్ జిల్లా లోపట రోడ్లు లేక పిల్లనిచ్చే పరిస్థితి లేదు. రోడ్లు లేక పిల్లనిచ్చే పరిస్థితి లేదు. దయచేసి దయచేసి.
అధ్యక్ష, ఇది
పాత మండలాలు అన్నిటికీ కూడా డబుల్ రోడ్లు అయినాయి. నేను ఛాలెంజ్ చేస్తాను, మనం రాజీనామా చేస్తాను.
అధ్యక్ష పాత మండలాలు అంటే ఈ మధ్య కొత్తగా ఏర్పడిన మండలాలు మినహా పాత మండలాలు రాష్ట్రంలో ఉండే అన్ని పాత మండలాలకు డబుల్ రోడ్ బీఆర్ఎస్ ప్రభుత్వం వేసింది. సరే, మీరు చెప్పింది వాస్తవం. గత కాంగ్రెస్ ప్రభుత్వంలో రోడ్లు లేక పిల్లనియని పరిస్థితి ఉన్నమాట మాత్రం వాస్తవం.